రాజన్న ఆలయ అధికారులు అలసత్వం వదిలి రాజన్న భక్తులకు మెరుగైన సేవలు అందించాలని vemulawada బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం పెద్ద ఎత్తున భక్తులు రాజన్న ఆలయానికి దర్శనం కోసం రావడంతో ఆలయంలో సరైన వసతులు కల్పించలేదని నాయకులు ఆరోపించారు. సోమవారం భక్తులకు మెరుగైన వసతులు కల్పించాలని కోరుతూ ఆలయ అధికారులను కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భక్తులకు కనీసం మంచినీళ్లు ఇచ్చే నాదుడు కూడా లేడని, భక్తుల ఇబ్బందులను గాలికి వదిలేసి భక్తులకు సేవలు అందించాల్సిన ఈవో వినోద్ రెడ్డితో పాటు ఏఈఓల జాడ లేకపోవడం బాధాకరమని అన్నారు. మండుతున్నటువంటి ఎండకు క్యూ లైన్లోని గంటల తరబడి ఉన్నటువంటి భక్తుల బాధలు పట్టించుకునే నాదుడే కరువయ్యారని, ముఖ్యంగా వృద్ధులు, బాలింతలు గంటల తరబడి వేచి ఉండటం వల్ల అస్వస్థతకు గురవుతున్నారని, ఆలయ పరిసరాలలోని దుర్వాసనతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారని, రద్దీ సమయంలో భక్తులు బాగోగులు, ఆలయ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఎంతైనా ఉందని, ఇప్పటికైనా భక్తుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు మారం కుమారు, సిరిగిరి రామచంద్రం, నిమ్మశెట్టి విజయ్, ముద్రకోల వెంకటేశం, గోలి మహేష్ తదితరులు ఉన్నారు.
లేదు, నీళ్ళు లేవు, ఫ్యాన్ లేవు, అంత ఘోరం మేడం. దక్షిణ కాశీ ప్రసిద్ధ దేవస్థానం vemulawada దేవస్థానం.
నాకు మా మా రిలేటివ్ వచ్చి ఫోన్ చేసి దర్శనం కొంచెం ఇన్ని గంటలని ఫోన్ చేసి
అది కాదు, ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మనం చేయలేమా? అంత ఆ డబ్బు మొత్తం వాళ్ళ డబ్బుతోనే చేస్తున్నారా?
మనము
అధిక నేనేమంటున్నా ఈరోజు సార్, ఈరోజు ఇవాళ ఈవో లేడు.
ఈవో గారు లీవు, నలుగురు ఏయూ గారు ఉంటే నలుగురు ఏయూలలో ఒకటే ఒకరే ఏయూ గారు ఉన్నారు, మరి మిగతా సిబ్బంది కూడా లేరు. ఇలా విఐపీలకు వందనం ఇస్తూ మరి సామాన్య భక్తులకు మరి వాళ్ళని మూడు నాలుగు గంటల నుంచి ఆపుతున్నారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. మరి విఐపి దర్శనాలతో పాటు సామాన్య భక్తులకు కూడా దర్శనాలు కల్పించిన బాధ్యత ఈ అధికారుల మీద ఉంది. కానీ ఇంత పెద్ద భక్తులు పెద్ద సంఖ్యలో వస్తే ఈవో గారు లీవు, ఏఈఓ లీవు, ఒక్క అధికారి లేడు. కనీసం మరి రెండు మూడు గంటల్లో క్యూ లైన్లు ఉంటే అలా వాటర్ వాటర్ కూడా లేవని చెప్పి ఆ భక్తులు చెప్తున్నారు. చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చినాం, కనీసం ఫ్యాన్ సౌకర్యం కూడా లేదని చెప్పి ఆ భక్తులు ఆవేదన చెందుతూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. మరి ఈ రాజ్యంలో అసలు పరిపాలన మీద దృష్టి లేదు. ఈ అడ్మినిస్ట్రేషన్ ఆలయంలో అధికారులు అసలు ఏమాత్రం పట్టించుకునే పాపాన పోతలేరు. ఆదాయమే పరమావధిగా మాత్రమే ఈ అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప మరి ఈ సామాన్య భక్తులకు కానీ మరి వేలాదిగా ఇచ్చేస్తున్న భక్తులకు కానీ వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పిద్దామనే ఆలోచన మాత్రం ఏమాత్రం కూడా ఈ అధికారులకు రావడం లేదు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఇకనైనా ఈ యువ గారు కనీసం మరి లీవ్ పెట్టిపోతే మరి కింది స్థాయి అధికారులకు వాళ్ళకి బాధ్యతలు ఇచ్చి ఇన్ఛార్జి ఇచ్చి వాళ్ళు వెళ్ళాలి తప్ప మరి గతంలో వారు ఏదైతే అధికారులు మరి రిటైర్మెంట్ అయ్యారో ఆ ప్లేస్లో కూడా ఎవరిని కూడా తీసుకోకుండా మరి చాలా ఇక్కడ ఈ ఆలయాన్ని మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వెంటనే ఏదైతే రిటైర్మెంట్ అయిన అధికారుల ప్లేస్లో కొత్త వారిని నియమించాలి, బాధ్యతలు పెంచాలి. ఖచ్చితంగా అధికారులు మరి ఒక బాధ్యత గల అధికారులు వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మెదగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాము.
భక్తులు కొంతమంది భక్తులు వేరే దూరం నుంచి వస్తే మరి ఇక్కడ కనీసమైన వసతులు, మరి చలవ పందిలు కానీ, మరి కనీసమైన నీటి వసతి కానీ, మరి ఎండాకాలం వచ్చింది, మరి ఎండాకాలంలో వచ్చినప్పుడు కనీసమైన నీళ్ల వసతి కూడా ఏర్పాటు చేయడం దుర్మార్గం. అదేవిధంగా మరి ఇక్కడటువంటి స్థానిక అధికారులను అడిగితే మరి ఈవో గారు లీవులు అంటారు. మరి ఈవో గారు నలుగురు ఉంటే నలుగురిలో ఒక్కరే ఉన్నారు. మరి ఇంకా మిగతా సిబ్బంది ఎక్కడికి పోయారంటే పండుగ వచ్చింది, మరి పండుగకు వాళ్ళ ఇంటికి పోయారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఎంత దుర్మార్గమైన చర్య అంటే మరి ఖచ్చితంగా మరి మీరు ఒకసారి ఆలోచించాలి. మరి ఇక్కడ గతంలో మరి అరవై మంది డెబ్బై మంది మేము వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. మరి ఉద్యోగం చేస్తే మరి ఉద్యోగరీత్యా ఒక్కరోజు సెలవులో ఉండాలి. కానీ ప్రభుత్వం ఈ రోజు లీవ్ లేకుండా కూడా మరి వాళ్ళు ఇక్కడ ఎక్కడా కూడా లేకుండా మరి ఇతర వచ్చినటువంటి వేలాది మంది భక్తులకు మరి ఇక్కడ కష్టాలు నష్టాలు వాళ్ళ పాపం బాధలు పడి చిన్నపిల్లలు ఎత్తుకోవచ్చి మరి గంటల కొద్దీ నిలబడి మరి వారికి తాగడానికి నీళ్లు కూడా లేకపోవడం చాలా బాధాకరం. మరి అదేవిధంగా మరి ఇలా రూములు మరి ఎక్కడ కూడా రూములు కూడా మరి క్లీన్గా నీట్గా లేక చెత్త చెదారంతో నిండిపోతుంది. మరి ఈ ఇంకా మరి అలా ఎండాకాలం మరి కనీసమైన నీళ్ల వసతి కాదు, ఒక చిన్న చెత్త చెదారం తీసేసే సిబ్బంది కూడా లేకపోవడం చాలా దుర్మార్గం. మరి ఇలాంటి చర్యలు ఇదే విధంగా కొనసాగిస్తే రాజన్న మీ మీద ఆగ్రహం వ్యక్తి తెలిపిస్తాడు. మరి రానున్న కాలంలో మీ అందరు కూడా ఆ రాజన్న పాపం తగులుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
vemulawada రాజన్న గుడి మీద చాలా ముఖ్యంగా తెలంగాణకే దిక్కుచోటు vemulawada రాజన్న. అలాంటి రాజన్నకే ఇలా ఆఫీసర్స్ అనేది లీవ్లో ఉండడం చాలా బాధాకరం. ఈరోజు సోమవారం ఎంతో భక్తులు వస్తారు. ఆదివారం సోమవారం మనకి ఎంతో భక్తులు వచ్చే ఈరోజు నువ్వు యువ గారు లేరు అంటే ఇది సిగ్గుసేటు. సరే, నీ నీ కింది సిబ్బంది ఉంటారు, ఏ యువలు ఉంటారు, ఎవరికైనా బాధ్యతలు అప్పచెప్పి ఇక్కడ సౌకర్యాలు కరెక్ట్గా నువ్వు కల్పించాలి తప్ప ఇలా చిన్నపిల్లలకు వాటర్ లేవు, సల ప్యాకెట్ లేవు, చలవబందరి లేవు, అన్నీ కూడా జీరో ఉన్నాయి. ఇప్పుడు నీకేమైనా అలాంటి సంబంధం ఉంటే, అలాంటి బాధ్యత ఏమైనా ఉంటే నువ్వు కంప్లీట్ లీవ్ పెట్టు. నీతో కాకపోతే నువ్వు ఇక్కడ రీజన్గా రిజైన్ చేసి వేరే వాళ్ళు ఎవరైనా యువ వచ్చి ఇక్కడ చూసుకుంటారు. నువ్వు ఎవరి ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తున్నావు? నువ్వు బాధ్యత గల ఒక యువవు టెంపుల్కు అన్ని రకాల నువ్వు సంబంధించి పనిచేయాలి తప్ప ఏదైనా నేను లీవ్లో ఉన్నా అంటే ఆదివారం సోమవారం లీవ్లో ఉన్నావు అంటే అసలు ఏంది నీవు? కాబట్టి ఇవైనా కానీ అధికారుల దృష్టి తీసుకుపోతాను. వారు ఎప్పుడైనా సోమవారం శుక్రవారం మంది ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు స్పందించాలని చెప్పి కోరుతున్నాం.
తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయమైన దేవాలయం vemulawada దక్షిణ కాశీగా పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో నిన్న ఉగాది పర్వదినాన హాలిడే స్కూల్ హాలిడే కావున నిన్న ఈరోజు హాలిడే కావున భక్తులు ఒక దాదాపు ఎనభై వేల ఎనభై వేల మంది భక్తులు vemulawadaకు విచ్చేసినారు. వారికి మెరుగైన సేవలు, భక్తులకు దర్శనం, ఒక భక్తులకు దర్శనం దాదాపు ఎనిమిది గంటల సమయం పడుతుంది. వారికి భక్తులకు దర్శన మార్గంలో ఎలాంటి సేవ చేస్తలేరు. వారికి నీరు కానీ, చల్ల ప్యాకెట్లు కానీ, చల్వ పందిలు కానీ లేక ఎండలో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మన temple సంబంధించిన ఈఓ గారు కానీ, సంబంధిత స్టాఫ్ కానీ వారికి వారికి మెరుగైన సేవలు అందించాలని మా బీఆర్ఎస్ పార్టీల తరఫున కోరుతున్నాము. అదేవిధంగా భక్తులకు మనం ఎంత సేవ చేసి వాళ్ళకి ఎలాంటి మెరుగులు ఇస్తే అంత భక్తి మార్గం పెరుగుతుందని దయచేసి తెలియజేస్తున్నాము. వే మన తిరుపతి తిరుమల దేవస్థానం ఏ విధంగా భక్తి మార్గంలో ఒకే రోజు ఎనభై వేల మందికి దర్శనం అవలీలగా జరుగుతుందో ఆ విధంగా ప్రణాళిక ప్రకటించాలి. మన ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు పదహారు నెలలు గడిచినా కానీ vemulawada ఎలాంటి అభివృద్ధి జరగలేదు. దయచేసి vemulawada అభివృద్ధి చేస్తే మన vemulawada పట్టణ ప్రాంతానికి ఆర్థిక అభివృద్ధి చేసిన విధంగా తోడ్పడుతుంది. అదేవిధంగా దయచేసి vemulawada పట్టణ ప్రాంతాన్ని, గుడిని అభివృద్ధి చేసి భక్తులకు సౌకర్యార్థం మెరుగు మెరుగైన దర్శనం, వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా, వాళ్ళు ఎలాంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారికి మెరుగైన దర్శనం కలిగించాలని సంబంధిత ఈరోజు vemulawada ఈఓ గారు లేకపోవడం, ఏఈఓ గారు లేకపోవడం చాలా బాధ బాధాకరం. అదేవిధంగా ప్రొద్దున ఎనిమిది గంటలకు మంది జనాభా వచ్చిరంటే ఇప్పటికే ఒక్క వ్యక్తి ఎంప్లాయీ గారు లేరు. వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. భక్తులు ఒక్కొక్కరికి ఎనిమిది ఎనిమిది గంటల సమయం పడుతుంది. వారికి ఏ విధంగా క్యూలో పోవాలి, కోడ టికెట్లు ఏ విధంగా చేయాలి అని చెప్పకపోవడం దుర్మార్గం. అదేవిధంగా ఈవో ఇప్పటికైనా స్పందించి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని వాళ్ళకు మెరుగైన సౌకర్యం కలిగించాలని భక్తులకు కోరుకుంటున్నాం.